హాయ్ అండి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారు వారి ఇంట్లో వాళ్ళందరిపైన లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. ఏ రోజు ఈ పూజను చేసుకోవాలి, ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలో తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజున లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తే రుణబాధలు తొలగి సిరి సంపదలు కలుగుతాయని పురాణాల్లో ఉంది. ఈ పూజను 5 గురువారాల పాటు అయితే పూజ చేసుకోవాలి. మార్గశిర మాసంలో 4 గురువారాలు, పుష్యమాసంలో మొదటి గురువారం ఈ పూజ చేసుకోవాలి. ఈ గురువారాలనే లక్ష్మీవారంగా పిలుస్తారు. అయితే ఒక్కో రోజు ఒక్కో నైవేద్యం అయితే సమర్పించాలి లక్ష్మీదేవి అమ్మవారికి. డిసెంబర్ 5వ తేదీ మొదటి లక్ష్మీవారం నైవేద్యం పులగం. డిసెంబర్ 12వ తేదీ రెండవ లక్ష్మీవారం నైవేద్యం అట్లు తిమ్మనం. డిసెంబర్ 19వ తేదీ మూడవ లక్ష్మీవారం నైవేద్యం అప్పాలు పరమన్నం. డిసెంబర్ 26వ తేదీ నాలుగవ లక్ష్మీవారం నైవేద్యం పులిహోర గారెలు. జనవరి 2వ తేదీ ఐదవ లక్ష్మీవారం నైవేద్యం పూర్ణం బూరెలు. ఈ రకంగా పూజ చేసే సమయం లేనివారు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి పాలతో చేసిన నైవేద్యం ఏదైనా సమర్పించి లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రం చదువుకున్న మంచి ఫలితం అయితే ఉంటుంది. మార్గశిర మాసంలో లక్ష్మీవారం పూజ ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో ఎప్పుడూ అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి కథ ఉంటుంది. ఎవరైతే పూజ చేసుకుని ఈ కథ చదువుకుంటారో వారికి అమ్మవారి అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. ఈ కథ చదివినా ఎవరితోనైనా చెప్పినా సరే విశేష ఫలితం అయితే వస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.